నది మీదనే ఆధారపడే మత్స్యకారుల జీవితాలు ఆ అలల మాదిరిగానే ఉంటాయి. ప్రకాశం బ్యారేజ్కు పోటెత్తిన వరద నీరు కారణంగా చేపల వేటకు అధికారులు పర్మిషన్స్ ఇవ్వడం లేదు. ఈ నేపథ్యంలో బెస్తవారి జీవితాలపై నేటి జిందగీ. మత్స్యకారుల జీవితాల్లో ప్రతి ఏడాదిలో 2-3 నెలలు ఇదే పరిస్థితి నెలకొని ఉంటుంది. ప్రకాశం బ్యారేజ్కు వరద నీరు రావడం, ఇరిగేషన్ అధికారులు చేపల వేటను నిషేధించడం పరిపాటని వీరు వాపోతున్నారు. ప్రభుత్వం ఆదుకుంటే బాగుంటుందని ఆశిస్తున్నారు.
ప్రసాద్ అండి, పోలకంపాడు ఫిషర్మెన్ సొసైటీ సభ్యుడిని. మా సొసైటీలో ఒక 500 కుటుంబాలకు పైగా మత్స్యకారులు జీవనోపాధికి కొనసాగిస్తూ ఉంటాము. మేము కృష్ణానదిలోకి వెళ్ళి ఒక 2 నెలలుగా వచ్చిన వరద ప్రభావం వల్ల మేము లోపలికి వెళ్ళడానికి మా పరిస్థితులు ఎటువంటి అనుకూలించట్లేదు. అధికారులు కూడా మమ్మల్ని వెళ్ళొద్దు అంటున్నారు. దానివల్ల మా కుటుంబాలు చాలా 2 నెలల నుంచి మేము లోపలికి వెళ్ళడానికి మాకు ఎటువంటి అవకాశం లేదు. మాకు జీవనాధారం లేకుండా అయిపోయింది. ప్రభుత్వం మాకు సహాయం చేసి మాకు ఎటువంటి ఏదో ఒక సహాయం అందించవలసిందిగా కోరుచున్నాం.
మాకు 2 నెలల నుంచి వరద బాగా విపరీతంగా వచ్చి నదిలో ఏటకి వెళ్తా కూడా వెళ్ళలేకపోతున్నామండి. మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది మత్స్యకారులు మేము. దీనివల్ల మాకు చాలా ఇబ్బందిగా జరుగుతుందండి. మాకు ఇంట్లో కూడా చాలా ప్రాబ్లంగా అసలు ఏది మాకు ఎవరు ఏది సహాయం చేసిన వాళ్ళు ఏమి లేదండి. మాకు గవర్నమెంట్ మాకు ఏదైనా సహకారం చేసి మాకు ఆదుకోవాలని మేము కోరుతున్నాం సార్. లేదండి, మాకు ఇది తప్పితే మాకు వేరే పని చేసేది కూడా ఏది మాకు రాదు సార్. మాకు ఇదే జీవనాధారం. ఖాళీగా ఉండటమే సార్. వస్తున్నాం, కిష్ట చూస్తున్నాం, ఇంటికి వెళ్ళిపోవటం సార్.
ఇట్లా మాకు 2 నెలల నుంచి వరద ఇట్లా వస్తున్న వలన మాకు జీవనాధారం అన్నది లేదండి. మాకు మత్స్యకారుల భరోసా కానీ ఏది కూడా మాకు లేదండి. ఇక్కడ మాకు ఫస్ట్ నుంచి కూడా లేదు. మాకు సముద్రం ఒడ్డున ఉండే వాళ్ళకి ఉందా కానీ మాకు ఇక్కడ ఉన్న మత్స్యకారుల దగ్గర దగ్గర 4000 కుటుంబం ఉందండి మాది ఇక్కడ ఈ మండలంలో ఎక్కడన్నా కానీ అందరూ దీని మీద ఆధారపడాల్సిన వాళ్ళేనండి. కానీ ఇంతవరకు కూడా మాకు ఎటించి సాయం కూడా రాలేదు. గవర్నమెంట్ ద్వారా మీరన్నా మాకు ఏదన్నా ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం మేము. దగ్గర దగ్గర 2 నెలలు అయిపోయిందండి మాకు వరద వచ్చి. మాకు ఇదే జీవనాధారం, మాకు ఇంకా రెండోది లేదండి. మేము ఏట వేసుకుని బతకాలి, ఇదే మాకు రెండో ఆధారం లేదండి. ఏ పనికి వెళ్ళమండి మేము. దగ్గర దగ్గర 400 కుటుంబాలు ఉన్నాయండి మా ఇక్కడ.
ఓటిని దిగితే చాలామంది ఉన్నారండి మా వాళ్ళు, అందరూ దీని మీద ఆధారపడతామేనండి. కొద్ది దయచేసి మమ్మల్ని ఒకసారి చూడండి సార్. మాకు కూడా ఏంటంటే మత్స్యకారుల భరోసా అన్నది సముద్ర ఒడ్డున ఉంది కానీ మాకు మట్టుకు లేదండి. ఇటు పక్క దగ్గర దగ్గర అది స్టార్ట్ అయిన కాడి నుంచి ఫస్ట్ నుంచి అటు ఉంది కానీ మాకు మట్టుకు లేదు. ఒక్కోసారి 3 నెలలు ఉంటుంది సార్ ఇది వరద. ఇప్పుడు వరకు కూడా 2 నెలలు అయిపోయింది, ఇంకా తగ్గట్లేదండి. ఇంకా ఒక నెల రోజులు ఉండేట్టు ఉంది. అయినా సరే ఇంతవరకు కూడా మాకు ఏం లేదండి జీవనాధారం. ఇంతవరకు వస్తాం వస్తాం కృష్ణ దగ్గరకు వస్తాం, మామూలుగా పడవలు చూసుకోవటం అలా వెళ్ళిపోతానండి. అంటే గవర్నమెంట్ సార్ ద్వారాగా మాకు ఏదైనా సాయం చేయండి అండి.